మరొక విషయం మీకు చెప్పడం మర్చిపోయాను. మీ యొక్క మన చిరంజీవి, గంజి చిరంజీవి గారు కొద్ది రోజుల క్రితం ఒక విషయాన్ని నా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ యొక్క ప్రాంతంలో స్వర్ణకార అభివృద్ధి కార్పొరేషన్, దాన్ని ఏమంటారు, స్వర్ణకారుల అభివృద్ధి కార్పొరేషన్ని ఏర్పాటు చేస్తే బాగుంటుంది అన్నటువంటి విషయాన్ని ఆయన దృష్టికి తీసుకురావడం జరిగింది. దాన్ని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యుల దృష్టికి తీసుకెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇమ్మీడియట్గా ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా అధికారులను పిలిచి ఈ యొక్క కార్పొరేషన్ని స్థాపించండి, వారి యొక్క అభివృద్ధి మన గవర్నమెంట్కి, మన ప్రభుత్వం యొక్క లక్ష్యం అన్నటువంటి ఆదేశాలను ఇవ్వడం జరిగింది. అతి త్వరలో స్వర్ణకారుల అభివృద్ధి కార్పొరేషన్ కూడా ఏర్పాటు అవుతుంది. Thank you.
ఇన్నాళ్ళు మనిషి లేదనగా మీ అర్థం అంటే ఇన్నాళ్ళు మీ నాయకుడికి దృష్టి.
అందరికీ నమస్కారం. ఈరోజు నిజంగా చాలా ఆనందంగా ఉంది. మా స్వర్ణకారుల జీవితంలో ఒక మంచి వెలుగు నింపే వార్త. మరి నిన్న జరిగిన చేనేత బజార్ ఓపెనింగ్ సందర్భంగా మన రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి గారు స్వర్ణకార కార్పొరేషన్ అనేది తక్షణమే ఏర్పాటు చేయడం జరుగుతుందని జగనన్న దృష్టికి తీసుకెళ్తే స్వర్ణకారుల సమస్య మీద వారికి తక్షణమే ఏర్పాటు చేయమని చెప్పడం చాలా ఆనందంగా ఉంది. మరి రాష్ట్రంలో ఈ రోజు వరకు స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ ఒక్క రాజకీయ పార్టీ, ఏ ఒక్క రాజకీయ నాయకులు కూడా స్వర్ణకారులను పట్టించుకున్న పాపాన లేదు. మరి గతంలో చూస్తే మేము అనేక మార్లు నిరాహార దీక్షలు చేయడం కానివ్వండి, ర్యాలీలు చేయడం కానివ్వండి, స్వర్ణకార కార్పొరేషన్ కావాలి, ప్రతి నెల కూడా నలుగురు ఐదుగురు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి. స్వర్ణకార సోదరులు ఈ కార్పొరేట్ వ్యవస్థలు వచ్చిన తర్వాత వారి వృత్తి కోల్పోయి అనేక రకాల మానసిక బాధ, చిత్రహింసలు, అప్పుల పాలై అనేక రకాలుగా బలవన్మరణాలు పాలవుతున్న ఈ తరుణంలో జగనన్న నిజంగా ప్రతి ఇంటికి పెద్ద బిడ్డ వలె అడిగిందే తరువుగా ఒక కన్న తల్లి మాదిరిగా ఎక్కడ సమస్య ఉంటే అక్కడ ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క కార్యక్రమాల్లో కూడా ఆయన తన సొంత కుటుంబంలో బిడ్డలకు ఏ రకమైతే ఇబ్బందులు వస్తే ఆదుకుంటారో కన్న తల్లిదండ్రులు, అదేవిధంగా స్వర్ణకారుల జీవితంలో కూడా మంచి వెలుగు నింపిన జగనన్నకు రాష్ట్రంలో ఉన్న స్వర్ణకార సోదరులందరం కూడా ఖచ్చితంగా రుణపడి ఉంటామని, జగనన్న వెంట నడుస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి అనేక జగనన్న పథకాలు ఒక మాటలో చెప్పాలంటే చెప్పడానికి గంట పట్టుతుందన్నమాట. ముఖ్యంగా రెండు మాటలే చెప్తాను. చిన్నపిల్లలకు విద్య, భవిష్యత్తు తరాలు మంచి బంగారు బాటను వేస్తున్న జగనన్న మరి ముందు చూపుతో మన రాష్ట్రం ఎంతో గొప్ప స్థితికి వెళ్ళాలంటే పిల్లలు నేటి బాలలే రేపటి పౌరులనే నినాదం ఏదైతే ఉందో ఆ దిశలో జగనన్న మన బిడ్డల భవిష్యత్తుని తన సొంత బిడ్డల్లాగా ప్రతి ఒక్క రాష్ట్ర భవిష్యత్తుని ఎంత గట్టిగా ఆలోచించి ముందుకు తీసుకెళ్తున్నాడు అనేది మనందరికీ తెలిసిన విషయమే. ఈ సందర్భంలో అనేక మంది గుమ్మిగూడి వచ్చినా సరే జగనన్నని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిది ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. స్వర్ణకార కార్పొరేషన్ కోసం కృషి చేసిన మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ గంజి చిరంజీవి గారికి, మరి ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు గారికి, జింకా విజయలక్ష్మి గారికి, కాండ్రు కమలా గారికి, చిల్లపల్లి మోహన్ గారికి, వివిధ రకాల అందరూ పెద్దలందరికీ కూడా, పార్టీ నాయకులందరికీ కూడా మా స్వర్ణకారులకు ఇంత మంచి గొప్ప అవకాశాన్ని కల్పించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మరి మంగళగిరిలో నిన్న జరిగిన చేనేత వస్త్ర సముదాయంలో జరిగిన సభకు విచ్చేసిన రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి గారు నిన్న స్వర్ణకారులను ఉద్దేశించి, స్వర్ణకారులందరూ ఎప్పటి నుంచో అనేక బాధలు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి, స్థానిక నాయకుల ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే జగన్మోహన్ రెడ్డి గారు రానున్న భవిష్యత్తు కాలాన్ని దృష్టిలో పెట్టుకుని స్వర్ణకారులందరూ భవిష్యత్తు బాగుండాలనే ఉద్దేశంతో ఈ స్వర్ణకార కార్పొరేషన్ ఏర్పాటు చేయడానికి అంగీకారం తెలిపారని చెప్పి విజయసాయిరెడ్డి గారు నిన్న చెప్పడం జరిగింది. ఇదంతా కూడా స్వర్ణకారుల కృషి, అలాగే స్వర్ణకార సంఘాలు కూడా గట్టిగా ఏదైతే స్వర్ణకారుల ఇబ్బందులన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళటం వల్లనే ఇది సాధ్యపడిందని చెప్పి నేను భావిస్తూ ఉన్నా. మరి ఇలాంటి శుభవార్త చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే దీన్ని కృషి చేసిన స్వర్ణకార సంఘాలందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కూడా పేద ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని అనేక సంక్షేమ పథకాలు ఇవ్వటం, అలాగే ఆ రోజున మేనిఫెస్టోలో ఇచ్చిన నవరత్నాల పథకాలు కూడా తూచా తప్పకుండా ప్రతి ఒక్క ఇచ్చిన హామీని కూడా నెరవేరుస్తూ ముందుకు సాగుతూ ఉన్నారు. అడగని కార్పొరేషన్ కూడా కేవలం స్వర్ణకారులు అందరూ పడుతున్న ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని ఈరోజు స్వర్ణకార కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానని చెప్పడం కూడా మేమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండాలని భావిస్తూ ఉన్నాం. కాబట్టి స్వర్ణకార అందరూ కూడా, స్వర్ణకార సంఘాలు కానీ స్వర్ణకార సోదరులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలవాలని మేమందరం కూడా కోరుకుంటా ఉన్నాం.